నాని ఒక్క నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్యన ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని ఆ ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు

ఇన్ని కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా చచ్చింది కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు తక్కువ మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్నని ఇస్తారు ఎక్కడి తెస్తారు కాదు పర్వతి మనమే పొరపాటు చేశాం ఏ డిగ్రీ తెచ్చుకునేదాకా మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది అప్పుడు అయ్యగారికి పెళ్ళం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పట్లకి బువ్వ తేవాల్సి పెళ్లి కావాలనుకున్నాం అయింది బువ్వ కావాలనుకుంటున్నాం వస్తుంది అధైర్యపడకండి ఇదిగో పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేసాం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా కబుర్లకు కబుర్లు పర్వాలేదు కానీ నా మెడలు తీసుకెళ్లి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పాడుపడ్డ దొడ్డంతా బాగు చేసి కూరపాదులు మొక్కజొన్న వేద్దాం ఉన్నారుగా వేద్దాం పండిద్దాం పండిద్దాం పండించి

మంచి కాఫీ దొరుకుద్దా నైనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతా షోడా హై షోటర్ మంచి కూడా దొరక ఈ అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకాలేని ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చచ్చా అన్ని సాగు కానీ చెప్తా మంచి కవులు కూడా చె మన మన పల్లూళ్ళు అవునయ్యా అట్టా నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను మీద తేలింద నాయన అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ చేసేదానికి నువ్వు చెప్పేది ఏమిటయ్యాకయ్యా నేను చెప్పి వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి మే జాతికి ఐపీలా కూడా బాత అంతేగా లేవండ లేవడే ఆగండి ఆగండి పోనీ అది అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన విధులు ఎంత అసహాయంగా ఉన్నాయో ఈ ఇళ్లలో ఉన్న చెత్త తీసుకొచ్చి వీధుల్లో బారేస్తాం చెత్తలో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచే వీధుల్లో బారేస్తాను అంటాం ఊరుకుంటావు చాలు కానీ పదండ్రా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని ఆడు అంటున్నారు మన నోరు మంచిదైతే ఊరు మంచిదే ఏమిటి నాటి నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం కాపురముంటున్నవాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అంటూ రాద మా ఇంటికి నేను సస్త రాను రాలా వచ్చినా నేను భోంచేయను అలాగే చేసినా ఒక క్షణం కూడా ఉన్నాను సరే పాదా లేకపోతే పీస్ అనుకున్న పదరా పదరా బాబాయ్ ఆ చూడు మా ఇంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయ్యా చూసండి చూసావాడు మా ఇంటికి వచ్చి భోన్ చేయమంటే వద్దని వచ్చాడా వీడు వద్దాను వద్దండానికి కద్దండానికి ఆయన ఎవరున్నాయా నేను ఇంటికి ఇల్లాలి మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే మనసు అన్నా చెల్లెలు మధ్య మనం పుస్తక పెడతారనమాట సరే కానివ్వండి సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో సాక్షాత్తు అన్న పూర్ణ దాసు ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లు వేస్తే రేపు ఎమ్మెల్యే అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు అనకపోతే చేసే మార్గం నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకు అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని